ఓకే, వైట్ క్లాత్ స్టెయిన్, వైట్ క్లాత్లో వాషింగ్ చేసుకోవడం కోసం మనమైతే హీట్ వాటర్ తీసుకున్నాము. నాకు దగ్గర దగ్గర ఒక 15 షర్ట్స్ ఉన్నాయి. నేను ఒక పిడికడు వేస్తున్నాను, డైమండ్ పౌడర్ పిడికడు వేస్తున్నాను. డైమండ్ పౌడర్ పిడికడు వేసాను. ఆ తర్వాత మన దగ్గర డైమండ్ లిక్విడ్, ఈ డైమండ్ లిక్విడ్ వచ్చేసి ఒక 20 ml వేస్తున్నాను. ఓకే, మీ దగ్గర బట్టల సోడా ఉంటే బట్టల సోడా వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నా దగ్గర అయితే ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను కాస్త బట్టల సోడా. వైట్ బట్టలకి బట్టల సోడా చాలా సూపర్గా పనిచేస్తుంది, అది ఉంటే మంచిది. మనకి 70 రూపీస్ 65 రూపీస్లో మనకి కేజీ దొరుకుతుందండి. దీంతోపాటు నేను డస్ట్ లిఫ్టర్ వేస్తున్నాను, మురికి తొందరగా వెళ్ళడానికి డస్ట్ లిఫ్టర్ 5 ml వేసాను అంతే. ఓకే, ఓకే, ఈ ప్యాంట్ చూడండి ఏ విధంగా ఉందో. చాలా అంటే చాలా మురికి ఉందండి, చాలా అంటే చాలా మురికి ఉంది. ఇప్పుడు దీనికి ఏమో అంటింది, ఇది దీన్ని పోగొడదాం మనం. ఇది కస్టమర్ అయితే ఇక్కడ కింద కూర్చున్నాడంట, ఇదంతా మట్టి లాంటిది గమ్ములాగా ఉంది. సరే దీన్ని క్లీన్ చేద్దాం ఇప్పుడు. ఓకే, నేను ఇందులోకి వెళ్ళి ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఈ పక్క బకెట్లో చూడండి, ఈ పక్క బకెట్లో వేస్తూ ఉంటాను. చూడండి ఈ షర్ట్ కలర్ చూడండి చాలా డల్గా ఉంది. ఇప్పుడు మనం వాషింగ్లో ఇప్పుడు ఇందులో నానబెట్టేస్తే ఇదిగోండి కలరింగ్ అనేది ఫుల్ వైట్గా వస్తుంది. ఇలా ఒక్కొక్కటి తీసి జస్ట్ 5 మినిట్స్ మాత్రం నానబెట్టుకోండి, ఎక్కువసేపు అవసరం లేదు. 5 మినిట్స్ నానబెట్టేసండి ఇలా పక్క బకెట్లో. ఇదిగోండి ఇలా పక్క బకెట్ ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. మీకు 100% వైట్నెస్ అనేది మురికి కూడా 100% పోతుంది. ఓకే అండి, ఈ పాయింట్ అయితే మనకు చూపించాం కదా. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా తను కింద కూర్చుంటే ఇదంతా అంటిందని చూపించాను కదా. ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేద్దాం. 90% పోయిందండి, జస్ట్ 10% ఉంది. మామూలుగా సబ్బు పెట్టుకొని మనం హ్యాండ్ సబ్బుతో సబ్బు పెట్టి బ్రష్ పెట్టేసిన ఇదిగోండి క్లీన్ అయిపోతుంది. సబ్బు పెట్టి మామూలుగా ఇట్లా అన్నా కూడా వెళ్ళిపోతుందండి. ఇదిగో చూసారా ఎంత నీట్గా వచ్చేసింది. క్లాత్ కూడా వైట్నెస్, చాలా వైట్నెస్ వస్తుందండి 100%. మీకు ఇది ఆరిపోయిన తర్వాత కూడా చూపిస్తాను. ఓకే ఓకే అండి, వాషింగ్ అయితే అయింది. దీన్ని మనం 3 బకెట్ నీళ్ళలో మంచిగా జాడించేద్దాం. జాడించేసి అప్పుడు మనము ఇది నార్మల్ హ్యాండ్ వాష్ అండి. ఇది హ్యాండ్ వాష్ చేస్తున్నాం కాబట్టి మనకు ఇందులో మరకలు, మురికి అనేది తొందరగా పోయిందా లేదా మనకి ఏర్పడుతుంది. అదే మీరు వాషింగ్ మిషన్లో వేస్తే మాత్రం మరకలు మాత్రం అయితే పోవండి. మురికి పోతుంది కావచ్చు కానీ మరకలు అయితే పోవు. నేను ఇందులో డైరెక్ట్ ఇక్కడ ఇదిగోండి ఇందులో డిప్ చేశానండి ఒక్కొక్కటిగా. ఇందులో నేను మా దగ్గర ఉన్న ఇది టీనాపాల్ లిక్విడ్ అండి. ఇది టీనాపాల్ లిక్విడ్. ఇది వచ్చేసి మనకు చాలా రేట్ ఉంటుంది. మళ్ళీ దీని గురించి మీకు వీడియో పెడతాను. ఇది వచ్చేసి నేను ఇందులో ఖాళీ కేవలం ఒక 5 డ్రాప్స్ మాత్రమే వేసాను నార్మల్ వాటర్లో. దీంతో పాటు నేను కాస్త ఉజాల వేసాను. ఇది ఉజాల అండి. ఇది ఉజాల అంటే మనకు వైట్ బ్లూ అంటారు కదా, ఇది స్పెషల్ అన్నమాట. మన దగ్గర వైట్ బట్టలకి వైట్నెస్ తీసుకురావడం కోసము ఈ టీనాపాలు ప్లస్ ఇది ఉజాల అనేది స్పెషల్ అన్నమాట. వాషింగ్ అయిన తర్వాత మనం వాటర్లో జాడిస్తాం కదా, 3 బకెట్ నీళ్ళలో జాడించిన తర్వాత లాస్ట్ బకెట్లో నేను కేవలము ఇది ఒక 5 డ్రాప్స్ చేస్తాను. అది కూడా మనం ఒక 10 డ్రాప్స్ చేస్తాను ఇది. ఓకే చూడండి, షర్ట్స్ చూడండి ఏ విధంగా వచ్చేసాం. ఈ పైన కూడా ఇందులో పెట్టేస్తా. జస్ట్ ఒక 5 మినిట్స్ ఇందులో నానబెట్టేస్తా. ఎందుకంటే మనకి ఈ టీనాపాల్ అనేది షైనింగ్ రావడం కోసము, బట్ట మెరుపు తెలుపుదనం రావడం కోసము మనకు పనిచేస్తుంది. ఇది వరకు మనం ఏం చేసాము, వాషింగ్ చేసాము, ఓన్లీ మాత్రం వాషింగే చేసాము. అందులో ఎంతవరకు వస్తుంది అంతవరకే వస్తుంది. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అనేది మనకి బట్ట షైనింగ్ రావడం కోసము మనం ఇదిగోండి షర్ట్ చూసారా ఏ విధంగా మెరుస్తుందో. ఒక 5 మినిట్స్ ఈ టీనా పాలు, ఈ వైట్ బ్లూ ఈ రెండు వేసి ఒక 5 లీటర్స్ నీళ్ళలో మీరు ఒక 5 మినిట్స్ నానబెట్టండి. ఆ తర్వాత మీరు ఇదిగోండి ఇక్కడ గంజి ఉంది చూడండి, ఇదిగోండి ఇది గంజి చూశారు కదా, ఈ గంజి నీళ్ళండి ఇది. ఈ గంజిలో మనము ఈ షర్టును డిప్ చేసుకొని మీరు డైరెక్ట్ ఆరేసుకోండి. నేను గంజిలో కూడా వేసుకున్నానండి కాస్త, ఎందుకంటే గంజిలో కూడా మన గంజి కలర్ అనేది వేరే ఉంటుందండి. గంజి కలర్ ఏమవుతుంది, మనం గంజిలో వేసేసరికి కొంచెము ఎల్లో కలర్లో వస్తుంది గంజి అనేది. అలా కాకుండా మనకు నీట్గా వైట్గా మళ్ళీ రావాలి అంటే ఇంత తెల్లగా మనం వాషింగ్ చేసి ఈ గంజిలో పెట్టేసరికి కలరింగ్ అనేది దీని షైనింగ్ అనేది పోతుంది. అలా పోవద్దు అనుకుంటే మళ్ళీ నేను టీనాపాల్ అనేది ఇందులో కలిపేసుకుంటాను. అప్పుడు మనకు వైట్నెస్ అనేది వస్తుంది, అలాగే ఉండిపోతుంది. ఓకే అండి, దీన్ని మనం ఇప్పుడు ఇక్కడ ఆరేద్దాం. మీకు ఇది ఆరిపోయిన తర్వాత మీకు చూపిస్తాను ఏ విధంగా స్టిఫ్నెస్ వచ్చింది, మీకు ఏ విధంగా షైనింగ్ వచ్చింది అనేది మీరే చూస్తారు. ఈ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. మనకు బట్టలు అయితే ఆరేసామండి. టోటల్లీ ఈ వైట్ క్లాత్లు చూసారా, చూడండి ఇవన్నీ వైట్ క్లాత్లు అండి. ఇదిగోండి ఏ విధంగా షైనింగ్ వచ్చాయో చూసారా. ఇదిగోండి స్టిఫ్నెస్ చూడండి, ఇదిగోండి చాలా స్టిఫ్గా ఉంటుందండి. మనకి గంజి కూడా మన దగ్గర దొరుకుతుంది, చాలా స్టిఫ్గా ఉంటుంది. బట్ట షైనింగ్ కూడా మనకి ఎలా ఉందో చూడండి. ప్రతి ఒక్క క్లాత్కి కూడా ఇదిగోండి ఇదిగోండి ఎంత మనకి వైట్నెస్ అనేది వచ్చిందో చూసారు కదా. మనకు పాయింట్ చూపించాను కదా, మనం అప్పుడు పాయింట్ వాష్ చేసాము. ఇదిగోండి బ్యాక్ సైడ్, ఇదిగోండి బ్యాక్ సైడ్, ఇదిగోండి ఆ మట్టి మరకలు అలా ఉన్నాయి కదా, అవన్నీ కూడా క్లీన్ అయిపోయాయి. చాలా షైనింగ్ అయితే పాయింట్ కూడా చాలా సూపర్ వచ్చేసింది. షైనింగ్ చూడండి. ఇదిగోండి మరో పాయింట్ కూడా ఇదిగోండి. ఓకే, వైట్ క్లాత్లు వాషింగ్ చేస్తే ఈ విధంగా చేయండి. మన దగ్గర Raju dry cleaning, మన దగ్గర డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా కెమికల్స్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాము. కావాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. మీకు మరకలు పోతేనే, మీకు రిజల్ట్ ఉంటేనే కెమికల్స్ తీసుకోండి. ఓకే, ఇది నా గ్యారంటీ. ఓకే, thank you అండి.